JKR గారికి నమస్కారం. మా ఇంట్లో సమస్యలన్నీ మా అమ్మాయి చదువు దగ్గర నుంచి పెళ్ళి, నా సంబంధం మంచిగా అన్నీ అయినాయి. తర్వాత బాబుకి అన్నీ అనుకున్నట్టు తర్వాత కూడా బాగా నమ్మకం. వాళ్ళ తర్వాత వాళ్ళ పక్కన వాళ్ళని కూడా తీసుకొచ్చారు, వాళ్ళకి కూడా అనుకున్నాయన్నీ అయినాయి.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. 9 రోజుల పాటు క్రమం తప్పకుండా భక్తితో ఇది గనక మీరు చదివినా విన్నా అటు 10 తరాలు ఇటు 10 తరాలకి ఉన్న దుఃఖాలు దూరం అవుతాయి. సహజంగా ప్రతి మనిషికి కూడా ఆర్థిక ఇబ్బందులు, మానసిక అశాంతి, ఎప్పుడూ ఏదో ఒక బాధలతో జీవితం గడుస్తూ ఉంటుంది. మరి ఆ బాధల నుంచి విముక్తి పొందాలి అంటే కొన్ని కొన్ని క్రియలు ఆచరిస్తూ ఉండాలి. మానవుడు మానవ ప్రయత్నం చేస్తూనే దైవం యొక్క అనుగ్రహం కోసం ప్రతి నిత్యము కూడా ఇలాంటి క్రియలు చేస్తే వారి జీవితంలో అద్భుత ఫలితాలు సాధించవచ్చు. దానిలో భాగంగానే ఇప్పుడు ఈ క్రియ తెలియచేస్తూ ఉన్నాను. అందరికీ తెలుసు, రామాయణాన్ని విన్నా చదివినా కూడా అద్భుత ఫలితాలు వస్తాయి అని. కానీ అది చదివే విధానం ఏమిటి అని అంటే, చక్కగా మీరు 9 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించి నేల పడక అలా ఒంటి పూట భోజనం చేస్తూ, అలాగే సాయంత్రం పూట అల్పాహారం తీసుకుంటూ, ఆ భగవంతుడి పైన నమ్మకంతో, విశ్వాసంతో, భక్తి శ్రద్ధలతో మీరు 9 రోజులు పెట్టుకుని, అంటే నవగ్రహాలు అంటాం కదా, అలా 9 రోజుల పాటు మీరు రామాయణాన్ని పారాయణం చెయ్యాలి. 9వ రోజు ఒక 11 మందికి అన్నదాన కార్యక్రమం చెయ్యాలి. కనీసం ఓపిక ఉన్నవారు ఎంతమందికైనా చేయవచ్చు, ఓపిక లేనివారు ఒక్క 11 మందికి చేయండి. మీ సమస్య ఎలాంటిదైనా, అది ఆర్థిక బాధలైనా, కుటుంబ కలహాలైనా, అనారోగ్య సమస్యలైనా, సమస్య ఏదైనప్పటికీ కూడా ఈ విధంగా గనక మీరు 9 రోజుల పాటు క్రమం తప్పకుండా భక్తి శ్రద్ధలతో ఏదో రామాయణాన్ని చదువుతున్నామని కాకుండా దానిలో దాగి ఉన్న నీతిని, దాని యొక్క సారాన్ని మీరు మనసా వాచ కర్మణ అర్థం చేసుకుంటూ రామాయణాన్ని చదవాలి. చదవడం రాని వారు చక్కగా విన్నా సరే అలాంటి ఫలితమే వచ్చి తీరుతుంది. అందువల్ల రామాయణ గాథ అంతటి అద్భుతమైనది. గౌతముని శాపం వల్ల సౌదాసురుడు అనే రాక్షసుడు ఈ రామాయణ గాథని విని మరలా తను కర్మలను తొలగించుకుని నిజ రూపాన్ని దాల్చినట్లుగా మన చరిత్రలు తెలియచేస్తూ ఉన్నాయి. అందువల్ల రామాయణ గాథ ఎవరైతే వింటారో పూర్వజన్మ కర్మలు తొలగిపోయి ఈ జన్మలో చేసిన కర్మలు కూడా తొలగిపోతాయి అని మన పెద్దలు చెప్తున్నారు. అలాగే మన పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. అటు 10 తరాలకి ఇటు 10 తరాల వారు కూడా దుఃఖాలు లేకుండా ఆనందకరమైన జీవితాల్ని అనుభవించగలుగుతారు. ఎవరైతే రామాయణాన్ని ఈ 9 రోజులు క్రమం తప్పకుండా పారాయణం చేసి ఈ నియమాలు పాటిస్తే ఆ ఇంట సిరుల వర్షముతో పాటుగా ఆనందకరమైన జీవితం పొందగలుగుతారు. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటో మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr jayam tv, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.